Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. పుష్ప Cinema ఊహించిన విధంగా బ్లాక్ బస్టర్ అవ్వడం, బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేయడంతో పుష్ప టూపై మరింతగా అంచనాలు పెరిగాయి. పైగా పుష్ప సినిమాకు గాను అల్లు అర్జున్కు ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు రావడంతో పుష్ప టూ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ మాత్రమే కాకుండా Film మేకర్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. గత కొంతకాలంగా అల్లు అర్జున్ పుష్ప సినిమాకే అంకితమయ్యారు. పుష్ప టూ తర్వాత బన్నీ Cinema ఎవరితో అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ పేర్లు వినిపించాయి. అంతేకాకుండా ఇద్దరితో సినిమాలు చేస్తున్నట్టుగా అల్లు అర్జున్ అఫీషియల్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే జవాన్ Cinema తర్వాత బన్నీ అట్లీ కాంబోలో Movie అంటూ వార్తలు వచ్చాయి. బన్నీ అట్లీ కలుసుకోవడంతో ఈ కాంబో ఫిక్స్ అయింది అంటూ ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు. ఎలాంటి కథతో Cinema చేయాలి అనేది ఫైనల్ కాలేదని, ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతుందని టాక్ వచ్చింది. బన్నీతో ఆలస్యం అవుతుంది కాబట్టి అట్లీ మళ్ళీ షారుఖ్తో Cinema చేయాలి అనుకుంటున్నాడు అంటూ వార్తలు వచ్చాయి. తాజా వార్త ఏంటంటే షారుఖ్తో మూవీకి ఇంకా స్టోరీ ఫైనల్ కాలేదట. ఈలోపు బన్నీతో చేయాలి అనుకున్న కథ ఓకే అయ్యిందని, దీంతో షారుఖ్తో మూవీని పక్కన పెట్టి బన్నీతో Cinema చేయడానికి కసరత్తు చేస్తున్నాడని తెలిసిందే. ఒకటి రెండు సార్లు బన్నీ అట్లీ కథ గురించి చర్చించుకున్నారట. ఈ క్రేజీ కాంబో మూవీకి మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ధ సంగీతం అందిస్తున్నారని కోలీవుడ్లో టాక్ బలంగా వినిపిస్తోంది. మరి ప్రచారంలో ఉన్న ఈ వార్తలపై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.